నువ్వు ఎందుకు నందు ఇట్లా నన్ను సావగొట్టనీకున్నావా? నువ్వు నన్ను బతకనిస్తావా? నీ వల్ల టెన్షన్ తోటి చచ్చిపోవాలా? ఇప్పటికున్న అప్పులే నాకు తీరలేక నేను కడుక్కోలేక చచ్చిపోతున్నా. నువ్వు మధ్యలో వచ్చి ఇప్పుడు చైన్ పోయింది అది పోయింది అని చెప్పి నన్ను ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటావు.
నువ్వు ఏమన్నా చేసుకోకని ఆ చైన్ మాత్రం కావాలి నాకు.
ఏ కోపం తెప్పి మళ్ళా నాకు.
చీ కంపు.
అమ్మ వాళ్ళకి తెలిస్తే తిడతారు, అర్థమవుతుందా?
అదే నేను అప్పటి నుంచి అంటున్నా, నీకు అర్థమైతుంది అసలు?
ఎందుకున్నావు నువ్వు ఇంట్లో? నాకు అర్థమైతలే. ఎందుకున్నావు? వెళ్ళిపో, నీకు మీ ఇంటికైనా వెళ్ళిపోరాదు. ఈడ ఉంటే ఏదో ఒక సామాన్ పోగొట్టుకోవడం, నీ బుద్ధి ఎప్పుడు మానించుకుంటావు నువ్వు?
అంటే నా వల్ల పోయిందా అది? నా వల్ల పోయిందా?
నీ వల్ల కామన్ సెన్స్ ఉందా నీకు కొంచెమన్నా?
ఎట్లా ఉన్నావు నువ్వు, నీ అవతారం మొత్తం దొంగలాగున్నావు, దొంగ.
నందు నీకు ఫస్ట్ నీ మీ అమ్మకి ఏమని సమాధానం చెప్పుకుంటావు చెప్పుకో మళ్ళా.
నేనెందుకు చెప్తా, నువ్వే చెప్పాలి.
నేను ఎందుకు చెప్తా?
హాయ్ ఫ్రెండ్స్, లోపల బావ పడుకున్నాడు, ఇంకా లేవలేదు. ఇప్పుడు పోయి లేపుతా. రాత్రి పాపతోటి ఆడుకొని ఆడుకొని ఎక్కడ సామాన్లు అక్కడనే పడి ఉన్నాయి. ఈరోజు బావతోటి ఎట్లా పని చేయించుకుంటానో చూడండి.
పెద్ద ప్లానింగే, పెద్ద ప్లానింగే.
ఈరోజు సండే, ప్రతి సండే తప్పించుకుంటాడు, ఒక్క పని చేయకుండా మంచిగా జారిపోతాడు. ఈరోజు బావతోటి పని చేయించుకుంటా. అది ఎట్లా అంటే, ఈ చైన్ బావది, ఈ చైన్ పోయింది అని ఈ చైన్ వెతకమని చెప్పి అన్ని పనులు చేపిస్తా.
ఆడాళ్ళు మీకు జోహార్లు.
ఈరోజు వీడియో మాత్రం ఇంట్రెస్టింగ్గా రాబోతుంది, చూడండి. సరే, ఫస్ట్ అయితే ఈ చైన్ దాచిపెట్టేస్తా.
நாங்க பைக் எடுத்து ரைட் அடிப்போம், ரைடுல ரைட்.
బావా బావా బావా, అరే నువ్వు ఇంత సింపుల్గా మంచిగా పడుకున్నావులే బావా. చైన్ పోయిందని టెన్షన్లో మేముంటే నువ్వు మంచిగా పడుకున్నావా? నీ చైన్ ఏది?
ఏం చేయను తర్వాత మాట.
చైన్ కోసం మేము ఇంత వెతుకుతుంటే నువ్వేమో మంచిగా పడుకున్నావు. అసలే మా అమ్మ వాళ్ళు పెట్టిన చైన్ అది, రేపు అడిగితే ఏమని చెప్పాలి చెప్పు? లే నువ్వు లే లే
ఏంది నందు ఇంత పొద్దు పొద్దున్నే,
లే, చైన్ ఏది? చైన్ ఏది?
ఇంత పొద్దున్నే ఏంది చెప్పు, నాకు నిద్ర వస్తుంది, నేను మాట్లాడుతాను వస్తుంది, తర్వాత మాట్లాడతా చెప్పు.
ఏంటి చెప్పేది నువ్వు? లే, చైన్ ఏది?
ఏమైంది?
ఆ మెడలో చైన్ ఏది? మా అమ్మ వాళ్ళు పెట్టిల్లు కదా, ఏది?
చేయనా?
ఎడబడేసినావు?
చేయనా?
हे प्रभु, हे प्रभु, हे हरि राम कृष्ण।
ఏంది ఇప్పుడు వాళ్ళకి ఏం సమాధానం ఇవ్వాలి? చైన్ ఏది? ఎడబడేసినావు బావా?
నిన్ననే వేసుకోపోయినా కదా నేను చైన్ బీరోలోకి వెళ్ళి.
అదే ఏది మరి? ఎక్కడ పడేసినావు?
రాత్రి వచ్చినప్పుడు ఉండే చైన్ ఏడికిపోయింది?
రాత్రి పాపతో ఆడుకున్నప్పుడు ఉన్నది కదా చైన్.
రాత్రి ఉన్నది, ఎక్కడ పోతుంది చైన్ చెప్పు? రాత్రి ఉన్నది చైన్, నాకు మెడలోనే ఉన్నది.
మరి ఏది మరి ఎడబడేసినావు?
ఏ అమ్మా, ఛీ, ఏ ఒక్క పని సక్క అమ్మ జీవితం.
వెతుకు, ఏడబడేసినావు వెతుకు.
ఏంది నందు నువ్వు మరి ఇట్లా తయారవుతున్నావు? చైన్ అట్లా ఎట్లా పోగొట్టేస్తా చెప్పు?
నేనెందుకు పోగొడతా? చైన్ ఏమైనా నాకు నాదా? నీది కదా.
ఈ ఒక్క పని చేత కాదు నీకు. ఛీ,
నీకు చేత కాదు నన్ను అంటున్నావు.
మరి చూసుకోవద్దా చెప్పు?
చూసుకోవద్దంటే నువ్వు చూసుకోవాలి, నేనేం చూడాలి?
ఏం చూసుకోవాలి నేను? నేను నిద్రలో ఉంటే ఏం చూసుకుంటా?
చైన్ నీదా నాదా? చైన్ నీదా నాదా?
ఆహా, నేను నిద్రలో ఉంటే ఏం చూసుకుంటా?
ఏడు రంగులు నీ నవ్వులొక్కటే ఆ సుక్కలు.
అమ్మా ఊకే ఎక్కడ పెట్టేసినావు ఏందో చూసుకోవాలి కదా. రాత్రి నేను సరే వచ్చి పడుకున్నా, పాపతో ఆడుకొని పడుకున్నా, చైన్ ఉందో లేదో చూసుకోవాలి కదా.
నైట్ ఉండే, ఇప్పుడే లేదు.
ఇప్పుడు వచ్చి చైన్ పోయింది చైన్ పోయింది, వెతుకు ఎక్కడుందో వెతుకు
అరే రామా, నైట్ ఉండే ఇప్పుడు లేదంటే.
ఎత్తుకు అంటున్నా. నిద్ర లేకుండా అంతా మొత్తం టెన్షన్ టెన్షన్ చెప్పేసి
ఇప్పటి వరకు వెతికి వెతికి అలసిపోయినా నేను తెలుసా?
అలసిపోయినావు. ఎత్తుకో, చూస్తున్నావు మళ్ళా నా వైపు.
ఎతుకుతా.
నవ్వెందుకు వస్తుందో మళ్ళీ చైన్ పోగొట్టేసి.
నవ్వుడు కాదు, నీ పని చెప్తావు చైన్ దొరకకపోతే.
అమ్మ, ఎక్కడ సామాన్లు అక్కడే ఉంటాయి. పని చేయడం చేత కాదు, ఏం చేయడం చేత కాదు.
ఏ ఫస్ట్ నువ్వు దొరకబట్టు, చైన్ దొరకబట్టు.
నువ్వెక్కడ పోతావు? నువ్వెందుకున్నావు? నువ్వు ఎత్తుకురాదు నన్ను అంటున్నావు.
నీ చైన్ నువ్వే ఎత్తుకో, వెతుకు.
యో ఇంత ఈజీగా తీసుకోకు, అది ఎంత కష్టపడితే వస్తాయి చెప్పు ఆ చైను.
మరి నీకు లేదా? నీకు సోయలేదా?
ఒక పని చేత కాదు, ఏం చేత కాదు. పొద్దున్న లేస్తే ఏదో ఒకటి ఏదో ఒకటి లొల్లి, ఏదో ఒకటి పంచాయతీ పెట్టుకుంటూ ఉంటావు.
கோல்டன் ஸ்பாரோ என் நெஞ்சில ஆரோ.
ఎందుకున్నావు నువ్వు ఇంట్లో? దేనికున్నావు నందు? నాకు అర్థమైతలే. చైన్ పోయిందని పొద్దు పొద్దున్నే మళ్ళా నాకు లేపి చైన్ పోయిందండి అని చెప్తావు.
నువ్వెందుకున్నావు?
సిగ్గు లేదు మళ్ళా నీకు మాట్లాడనీకి.
నీకు సిగ్గులేదు.
ఎత్తుకున్నందు ఎత్తుకు, ఎందుకు ఇట్లా నించొని చూస్తున్నావు? ఏడ ఉందో ఎత్తుకు. ఏ ఏ ఏ మూలలో పడ్డది? ఏడా రాత్రి పాపతోటి తిరుగుతున్నప్పుడు, పాపతో ఆడుకున్నప్పుడు ఏడ కింద పడ్డదేమో చూడు.
అదే నైట్ ఉంది, ఇప్పుడు లేదు.
ఎందులో పెట్టేసిన? బాత్రూమ్ పోయినప్పుడు బాత్రూంలోకి వెళ్ళి ఏమైనా పోయిందా? లేదంటే చీ అమ్మా జీవితం.
ఏంది
నించొని మాట్లాడతావు చూడు, ఎక్కడైనా ఉందేమో.
అరే నేను ఆల్రెడీ ఎతికినా అంటే మొత్తం అన్నీ ఎతికినా.
నువ్వు ఎందుకు నందు ఇట్లా నన్ను సావగొట్టనీకున్నావా? నువ్వు నన్ను బతకనిస్తావా? నీ వల్ల టెన్షన్ తోటి చచ్చిపోవాలా? ఇప్పటికున్న అప్పులే నా తీరలేక నేను కడుక్కోలేక చచ్చిపోతున్నా. నువ్వు మధ్యలో వచ్చి ఇప్పుడు చైన్ పోయింది అది పోయింది అని చెప్పి నన్ను ఏదో ఒకటి చేసుకుంటూ ఉంటావు.
నువ్వు ఏమన్నా చేసుకోకని ఆ చైన్ మాత్రం కావాలి నాకు.
ఏ కోపం తెప్పి మళ్ళా నాకు
ఛీ కంపు. ఇంకా బ్రష్ చేయలే కదా, బ్రష్ చేయలే కదా ఇంకా.
ఎందుకు అప్పు? నేను లేచిందే ఇప్పుడు కదా, నేను లేచిందే ఇప్పుడు కదా.
ఛీ
అమ్మ జీవితం.
గబ్బు వాసన.
అవును, నేను రాత్రంతా తాగి తాగి వస్తున్నా అని గబ్బు వాసన వస్తుంది. నువ్వు మంచిదానివి, నేనే అంత గలీజోని.
ఎందుకు కొడుతున్నావు? నొప్పి పెడుతుంది నాకు చెయ్యి.
వచ్చింది వచ్చింది పోయే కాలం వచ్చింది.
మరి ఎతకమంటే నించొని చూసినప్పుడు కోపం రాదా మనుషులకి?
నేను ఆల్రెడీ ఎతికినా.
ఏడా ఉంది మరి?
నువ్వు ఆడ దున్నపోతులాగా పడుకొని ఉన్నావు కదా, నేను అప్పుడే ఎతికినా నేను బయట.
ఎందులో ఉంది చెప్పు మరి? ఏడా వస్తుంది ఇక్కడ
గుండె గుడిలో నా దేవతవే నీవమ్మ.
అని పిచ్చి కథలు పడుకుంటా నువ్వు. దెబ్బ తగిలిందా? చైన్ పోయినప్పుడు దెబ్బ తగలే?
చైన్ నువ్వు పోగొట్టేసి నన్ను అంటున్నావు.
ఓ అమ్మ వాళ్ళకి తెలిస్తే తిడతారు, అర్థమవుతుందా?
అదే నేను అప్పటి నుంచి అంటున్నా, నీకు అర్థమవుతుంది అసలు?
నందు ఒకటే మాట చెప్తున్నా,
అగో ఆ టవల్ కింద ఎత్తుకు,
నేను ఒక్కనే వెతికితే దొరకదు అది.
ఆ టవల్ కింద ఎత్తుకుంటే,
ఏడబెట్టి సచ్చినావో చూడు, బాత్రూమ్ ఏమైనా పడ్డదా అయింది దీని అమ్మ జీవితం.
ఆ టవల్ కింద ఎత్తుకుంటే
ఎందుకున్నావు నువ్వు ఇంట్లో? నాకు అర్థమైతలే. ఎందుకున్నావు? వెళ్ళిపో, నీకు మీ ఇంటికైనా వెళ్ళిపోరాదు. ఈడ ఉంటే ఏదో ఒక సామాన్ పోగొట్టుకోవడం, నీ బుద్ధి ఎప్పుడు మానించుకుంటావు నువ్వు?
అంటే నా వల్ల పోయిందా అది? నా వల్ల పోయిందా?
నీ వల్ల కామన్ సెన్స్ ఉందా నీకు కొంచెమన్నా?
ఎట్లా ఉన్నావు నువ్వు, నీ అవతారం మొత్తం దొంగలాగున్నావు, దొంగ.
నందు నీకు ఫస్ట్ నీ
నవ్వుకుంటూ వెళ్ళిపోమాకే.
ఛీ.
నేను దొంగ, నువ్వేమో మంచిదాని అయిపోయినావు, నేను దొంగని అయిపోయినా. నేను ఇప్పుడు నేనే కావాలని పోగొట్టేసినానా?
అవును మరి, అవును.
నా రాత్రి నేను పాపతోటే ఉన్నా కదా.
అదే నైట్ ఉన్న చైన్ ఇప్పుడు ఎక్కడికి పోయింది చెప్పు, నువ్వే చెప్పు. దానికి ఏమైనా చేతులు ఉన్నాయా పోనీకి?
మరి నాతో మాట్లాడే బదులు ఎత్తుకొచ్చుగా, ఏడ ఏడ పోయిందో, ఏడ ఏ మూలలో పడ్డదో, ఏ కింద పడ్డదో, ఏ పైన పడ్డదో చూసుకోవాలి, చూడాలి కదా.
ఆల్రెడీ గంట నుంచి వెతుకుతూనే ఉన్నాను నేను.
మరి బీరువాలో పెట్టినా చూడు.
బీరువాలో కూడా వెతికినా లేదు.
మీ అమ్మకి ఏమని సమాధానం చెప్పుకుంటో చెప్పుకో మళ్ళా.
నేనెందుకు చెప్తా, నువ్వే చెప్పాలి.
నేను ఎందుకు చెప్తా? ఏ రోజు నీతోటి ఎప్పుడు ఏ రోజు నాకు ఇంత సుఖం లేదు తెలుసా. ఏదో ఒక లొల్లి, ఏదో ఒక పంచాయతీ. పొద్దున్న లేస్తే నేను నీ ముఖం చూస్తే అంత మంచి జరగాలి దేవుడా, పొద్దున్న నా పిల్లల ముఖం చూస్తే అంత మంచి జరగాలని మొక్కుని ఉంటా. నిన్ను చూసుకుంటే అన్నీ గోవిందా.
పోయిరా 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 మావా,
అబ్బో, అన్ని పిచ్చి పిచ్చి దొంగ మాటలే ఉన్నాయి నీ అంతా.
ఏ ఉన్న ఒక రూపాయి రావు నా చేతి బయట. అవును, నేను నా దొంగ మాట, నీ మంచి మాటలు. మరి వెతుకు మళ్ళా.
అరే ఆల్రెడీ వెతికినా అంటే మెల్లగా అటు పాప ఏడుస్తుంది.
నందు, నీకేమన్నా మెంటల్, నీకు మైండ్ ఏమైనా పాడైందా ఏంది? నువ్వు వెతకమంటే నాతో మాట్లాడతావు. ఏ వెతుకుపో నువ్వు, ఆడెక్కడైనా ఉన్నా సెల్ఫ్లలో ఎక్కడైనా ఉంది వెతకమంటే మన నవ్వుకుంటా నన్ను చూస్తావు. నిన్ను ఎంత నిన్ను తిట్టినా ఏమంటారు అది గాడిది పందిని తిట్టినా ఒకటే నీకు వచ్చి.
నీ వేస్ట్గా.
నువ్వు ఇంట్లో సంసారం చేస్తలేవా? ఇంట్లో ఏది ఏ సామాన్ ఎక్కడ ఉంటుందో నీకు తెలియదా? కాపురం ఏందో నువ్వు మన ఇంట్లో ఉన్నప్పుడు ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ ఏ వస్తువు ఎక్కడ పెట్టాలో నీకు తెలియదా అని చెప్తున్నా.
ఆ చైన్ ఇగో ఇక్కడే ఉండే కదా, చైన్ నీ మెడలోనే
రాజాలాగా దర్జాగా పోయిరా మావా.
నీకేమైనా పిచ్చా? నువ్వేం మాట్లాడుతున్నావు అసలు?
ఇదెవరు పెట్టిర్రు? ఇదేంది ఇది?
మొత్తం దొంగలాగున్నావు 420.
కావాలని నన్ను ఇట్లా ఈ స్టిక్కర్ ఇది ఏమంటారు, ఇది కాటిక ఏదో పెట్టినావుగా, మరి దొంగ అని చెప్తావా? నన్ను దొంగ అని చేస్తావా నువ్వు? నేను దొంగలే.
నువ్వే దొంగ మరి, దొంగ దొంగ ఫేస్, అన్ని దొంగ బుద్ధులే ఉన్నాయి.
నవ్వుతావు, చైన్ పోగొట్టేసి నవ్వకు నందు, నాకు మెంటల్, నాకు టెన్షన్.
ఏ ఏంది, ఎవరు పోగొట్టేసిల్లు నన్ను అంటున్నావు?
ఇక్కడ ఎవరు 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 ఇట్లా రుద్దిరు చెప్పు? పాపతో ఆడుకున్నప్పుడు నేను పడుకొని ఉన్నా కదా.
ఏమో మరి. ఇగో నువ్వు ఎక్కువ చేయకు, నకరాలు చేయకు చెప్తానా.
వెతుకు.
మొత్తం కవరింగ్లు చేయకు, ఫస్ట్ చైన్ ఎతుకు. చైన్ లేకపోయింది అనుకో నీతోటి ఇక రచ్చ రచ్చనే ఇక.
ఇక అనొద్దు మాటలు కానీ.
ఆహా. ఎవరు పెట్టిల్లు మరి చైన్? చైన్ ఎవరు పెట్టిల్లు?
ఉన్న ఒక ఆదివారం రోజున నాకు సుఖం మంచి ప్రశాంతంగా పడుకుంటా అనుకున్నా కానీ పొద్దు పొద్దునే ఇంత పెద్ద పెట్టినావు కదా నందు. ఎందుకు నాటకాలు చేస్తున్నావు నందు? పని అది ఏడ చైన్ పడ్డదో చూడమంటే నా ఒక్కంతోనే నువ్వు కావాలని చేస్తున్నావు. నాకు మెంటల్ లేపకు, కొడతా ఒక్కటి కొట్టినా అనుకో చెంప చెల్లుమంటది. ఏమనుకుంటున్నావు?
నాకు కూడా కొట్టచ్చు.
మరి ఏడ కింద పడ్డదో ఒకసారి వెతకరాదు.
ఆల్రెడీ ఎతికినా అంటే మళ్ళీ ఎన్నిసార్లు ఎతకాలి చెప్పు.
ఏ పాయింట్లలో పెట్టలేదు, ఏడ పెట్టలేదు అసలు ఏడ.
ఎవరికి ఇచ్చినావు మరి? నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చినావా ఏంది గోల్డ్ చైన్? ఇటు చూడు, నీ గర్ల్ ఫ్రెండ్కి ఇచ్చినావా?
నేను పని చేసి చేసి నా గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారా?
నిజం చెప్పు, ఎవరికి ఇచ్చినావు? లేరా?
ఏ గర్ల్ ఫ్రెండ్స్ ఉన్నారు? ఎవరు లేరు నాకు అనవసరంగా.
రాధా, కళ్యాణి, ఎవరికి ఇచ్చినావు చైన్?